కాసేపట్లో సినీ నటి జెత్వాని విజయవాడ సీపీ ముందుకు రానున్నారు. తనకు జరిగిన అన్యాయంపై ఆమె సీపీకి ఫిర్యాదు చేయనున్నారు. ముంబై నుంచి వచ్చిన జెత్వానీని విజయవాడలోని ఓ రహస్య ప్రాంతంలో ఉంచారు పోలీసులు. తనను వేధించిన పోలీస్ అధికారులపై ఆమె ఎలాంటి ఫిర్యాదు చేయనుందనే దానిపై పోలీస్ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. గత ప్రభుత్వ పెద్దలు పోలీస్ అధికారులపై జెత్వానీ ఆరోపణలు చేస్తున్నారు. గత సర్కార్లో పనిచేసిన పెద్దల ఒత్తిడితోనే తనను చిత్రహింసలు పెట్టారని జెత్వానీ ఆరోపించారు. ముంబై నుంచి తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారని తెలిపారు. దీంతో ఐపీఎస్ అధికారులు కాంతిరాణా, విశాల్ గున్ని చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కేసు ఫైళ్లు పరిశీలించిన కమిషనర్ రాజశేఖర్ బాబు డీజీపీకి నివేదిక పంపించారు. ఇప్పటికే అసలు విషయం తేల్చేందుకు శ్రవంతి రాయ్ అనే అధికారిని నియమించారు. నాలుగు రోజుల్లో ఆమె నివేదిక ఇవ్వనున్నారు. జెత్వానీపై విజయవాడ పోలీసులు కేసు నమోదు చేసి కేసులోని లోతును కూడా విచారణ అధికారి పరిశీలించనున్నారు. ఫిర్యాదు ఇచ్చిన వెంటనే కేసు నమోదు చేసి అప్పుడే దర్యాప్తు పూర్తి చేసి మర్నాడే ముంబై వెళ్లి నిందితులను అరెస్ట్ చేయడంపై అనేక అనుమానాలున్నాయి. ఈ కేసులో అప్పట్లో పోలీసులు ఏడుగురు సాక్షుల్ని చేర్చారు. వారిని పిలిపించి విచారణ అధికారి వివరాలు రాబట్టనున్నారు. విజయవాడలోని జిల్లా కారాగారంలో జెత్వానీతో పాటు ఆమె తల్లిదండ్రులు నలభై రెండు రోజుల పాటు రిమాండ్లో ఉన్నారు. ఈ సమయంలో పోలీసు ఉన్నతాధికారులు జైలుకొచ్చి ముంబైలో కేసు వాపస్ తీసుకోవాలని ఒత్తిడి చేసినట్లు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో కారాగారంలోని సీసీ కెమెరా దృశ్యాల్ని కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ముంబై నటి జెత్వాని కేసు వ్యవహారంలో రాజకీయ రంగం ఉండిపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైందని చెప్పేసి ఈ విషయంలో నిగ్గు తేల్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులు ఆదేశించిన నేపథ్యంలో ఈ నటి జెత్వానీని పోలీసు అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. వచ్చినటువంటి హోటల్లో ఆమె ఉంచి ఆ దీనికి సంబంధించినటువంటి ఎవరెవరు ఆమెకు దీని మీద వేధింపులు గురి చేశారు, ఈ వ్యవహారం ఏ విధంగా జరిగింది అనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. విచారణ అధికారి స్రవంతి రాయ్ ఆ హోటల్లో ఆమెతో విచారణ జరుపుతున్నారు. ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె పోలీసులకు తన కష్టాలన్నీ చెబుతూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. జిందాల్ అత్యాచారం కేసుకు సంబంధించి వరుస సంఘటనలన్నింటి కూడాను ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడాను కూలంకషంగా ఆమెకు వర్షం పోలీసులకు వివరిస్తా ఉంది. ఈటీపీఎస్ గెస్ట్ హౌస్ లో నిర్బంధించిన సమయంలో ఏ ఏ పోలీసులు తనను ఇబ్బంది పెట్టారు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసు అధికారుల మెడకు కూడా ఈ వ్యవహారం చుట్టుకున్నట్లు స్పష్టమవుతా ఉంది. ఈ రేపు కేసు పెట్టినటువంటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కేసు కొట్టివేసిన మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన సంఘటన అన్నింటి కూడాను పోలీసు అధికారులు ఆమె నుంచి స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. ఆమె చెప్పిన అంశాలన్నింటి కూడాను స్టేట్మెంట్ రూపంలో, వీడియో రూపంలో రెండు కూడాను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ కేసు సంచలన నేపథ్యంలో మళ్ళీ పోలీసులు కావాలని ఈ వ్యవహారంలో ఆ తప్పుడు స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి మళ్ళీ ఆరోపణలు రాకోకుండా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేటువంటి అధికార యంత్రాంగము ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ వ్యవహారంలో ఎవరైతే కనుక రాజకీయాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఉంటుందో దానికి సంబంధించిన వ్యవహారాల్లో కూడాను పూర్తి స్థాయిలో వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు అయితేనేమి, తర్వాత ఆ పుచ్చల విద్యాసాగర్ వ్యవహారం అయితే, వీటన్నిటి వ్యవహారంలో కూడాను పోలీసు యంత్రాంగం అయితే కనుక పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది.
Okay
వీలైతే వారిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. అంతేకాకుండా తనతో పాటు తన కుటుంబ సభ్యులను కూడా నిర్బంధించి పెట్టారని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది.
okay thank you Vijay Chandran.